శ్రీమాత్రే నమః. శ్రీ త్రిముఖ దుర్గాదేవి నమః. అరుణాచల్ శివ అరుణాచల్ శివ అరుణాచల్ శివ. దారాలు ఏ దారం ధరిస్తే బాగుంటుంది, ఏ దారం ధరిస్తే కొంత అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు, దారం అనేది ఏ విధమైన ఫలితాన్ని ఇస్తుందనే విషయం చూద్దాం. దారాలు అంటే కొంతమంది కుళ్ళకు బిళ్ళకంలోనే కామన్గా కొన్ని తాళ్ళు కట్టుకుంటారు. అవి నిజంగా కట్టుకోవచ్చా? అవి నిజంగా మనకి ఎనర్జీ ఇస్తాయా? నిజంగా నెగిటివ్ ఎనర్జీ ఇస్తాయా, పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయా? ఏ విధమైన ఫలితాలు ఇస్తాయని చూద్దాం. దారం ఏదైనా కూడా, అంటే నల్లదారం కావచ్చు, పసుపు దారం కావచ్చు, అమ్మవారి గుళ్ళకి వెళితే ఒక దారం కావచ్చు, ఏదైనా కూడా ఇది ఎనర్జెటిక్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ. అంటే మన గుళ్ళ దగ్గర ఏదైతే మనం కట్టుకుంటామో అవి ఎక్కడైనా చేసినా ఏం చేసినా అక్కడ తీసుకొని కట్టుకోవడం వల్ల అమ్మవారి దగ్గర ఎక్కడ పెట్టుకోవడం ఎనర్జీ ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటాయి. చెడు దుష్టుల నుంచి కాపాడడానికి అవకాశం ఉంటుంది. దుష్ట శక్తుల నుంచి కొంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారు. తర్వాత వారికి సంబంధించిన విషయాల్లో మంచి యోగాన్ని ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ చెడు దృష్టి నుంచి, చెడు ప్రభావం నుంచి కనపడడానికి, తర్వాత అమ్మవారి యొక్క కృప కూడా మన మీద ఉందనిపించుకోవడానికి పనిచేస్తుంది. ఈ దారం ఎన్నాళ్ళు కట్టుకోవాలి? మినిమం ఒకటి నుంచి మూడు నెలల్లో మాత్రమే ధరించాలి. అంటే one and half two three months maximum ధరిస్తే మంచిది. త్రీ మంత్స్ దాటిన తర్వాత దారాన్ని ఇప్పుడు ఉంచరాదు. నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే దాని యొక్క పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఆ దారాన్ని కట్టుకుని సంవత్సర సంవత్సరాలు ఉంటుంటారు. అలా ఉండొద్దండి. నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దారాన్ని maximum one and half two months three months తర్వాత మార్చుకోవడానికి ప్రయత్నించండి. దారం ఇదివరకు కాశీ దారం అని కట్టేవాళ్ళు మనకి. అంటే తిరుపతి వెళ్ళిన వాళ్ళు కాశీ దారం తెచ్చుకొని కట్టేవాళ్ళు. ఇప్పుడు కంకణాలు వచ్చినాయి. కాశీ కంకణం అని నల్ల దారం ఒకటి మనం వేసుకుంటూ ఉంటాం. కానీ నిజంగా చెప్పాలంటే కంకణాలు ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పోవడానికి, మనకు అనుకూలమైన శక్తిని ఇవ్వడానికి, పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మన ప్రేక్షకులు ఎవరైనా కూడా ఈ ఎనర్జీని బాగా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి, కొంత యోగాన్ని ఇవ్వడానికి మాత్రం సాధ్యమైనంత వరకు ఈ టైంలో మాత్రం చేసుకోండి. తర్వాత మాత్రం తీసి పక్కన పడేయండి. ఎందుకనంటే అవి నెగిటివ్ ఎనర్జీగా తిరగకుండా కొత్త తాడు కొత్తది చేసుకోగలిగితే చాలా మంచి ఫలితాలు, చాలా యోగాన్ని ఇవ్వడానికి, చాలా సక్సెస్ ఇవ్వడానికి అవకాశం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి మన ప్రేక్షకులు ఆ యొక్క ప్రయత్నాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.